హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక్కడ కనిపించేది మీకు టెంట్ లాగా కనిపిస్తుంది కదా, ఇలాంటిది చలికాలంలో మాత్రమే వేసుకుంటారు. ఈ చలికాలం అయిపోతే కనుక తీసి పక్కన పెట్టేస్తారు. చుట్టూ వచ్చి క్లాత్ వస్తుంది. ఈ ఎదరైతే ప్లాస్టిక్ కవర్ మాట. దానికి జిప్ అయితే ఉంటుంది. ఆ జిప్పు రెండు వైపులు ఉంటుంది. ఆ పక్క ఈ పక్క ఓపెన్ చేస్తే డోర్ ఓపెన్ అవుతుంది అన్నమాట. డోర్ అంటే డోర్ లాంటిది. లోపలికి వెళ్ళిన తర్వాత చాయ్ గవ్వ పెట్టుకోవడానికి ఇక్కడ ఇంకా చూస్తే సోఫాలు లాంటివి ఉంటాయి, అక్కడే కూర్చుంటారు. ఇక్కడ మధ్యలో ఉంది చూసారా, ఇది పొయ్యి లాంటిది. దీంట్లో గ్యాస్ బండ పెడతారు, పైన పొయ్యి వెలిగిస్తారు. అది చలి ఎక్కువ పెడితేనే వెలిగించుకుంటారు అన్నమాట. తర్వాత వచ్చి టీవీ చూడండి. ఇక్కడ సిటీ కేబుల్ లాంటిది అయితే ఉండదు, ఓన్లీ డిష్లు అన్నమాట. ఆ సెటర్ బాక్స్ అది. ఇదైతే కాఫీ మేకరు. ఇక్కడ చాయ్ గవ్వ పెట్టుకోవడానికి అయితే అవన్నీ సామాన్లు, పంచదార, గవ్వ పొడి, మొత్తం అవన్నీ సామాన్లు అన్నమాట. ఇది స్టవ్, ఇవన్నీ గ్లాసులు చాయ్కి గవ్వాకి. గవ్వాకి అయితే అవి తెల్లగా ఉన్నాయి చూసారా, అవి దాంట్లో వేస్తారు. చాయ్కి అయితే గాజు గ్లాసులు వేస్తారు. ఇక్కడ అన్నీ పేకట ఆడుకోవడానికి పేకలు ఉన్నాయి. ఇక్కడ ఎవరైనా ఆడుకోవచ్చు పేకట. చూసారా, ఖాళీగా ఉన్నప్పుడల్లా వీళ్ళ లైఫ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి చాయ్ గవ్వ తాగుతూ సిగరెట్లు కాల్చుకుంటారు. పైన లైట్లు చూడండి, ఎందుకంటే వీళ్ళ చాయ్ గవ్వ ఎక్కువ తాగేది నైటే మాట. ఉదయం వరకు తాగుతూనే ఉంటారు. బయట చూద్దాం, ఇలా ఒక ఇల్లులా ఉంటుంది. ఇది ఒక Dhivaniya. ఇందులో అయితే ఎండాకాలాన్ని ఉంటారు, ఎందుకంటే ఏసీలు ఉంటాయి. ఇది కూడా ఒక Dhivaniya. ఇక్కడ మీరు గ్యాస్ బండలు చూసారా, ఈ రంగులు అయితే ఉంటాయి. ఇక్కడ గ్యాస్ బండ వచ్చి మన డబ్బులు అయితే రెండు వందల రూపాయలు. మనం చలికి మంట వేసుకోవాలనుకుంటే పుల్లలతో వేసుకుంటాం, వీళ్ళైతే బొగ్గులతో మాత్రం వేసుకోవాలి. ఆ కరెంటుకి హీటర్ ఉంది కదా, దాని మీద చిన్న బొగ్గు వేడి చేస్తారు. అప్పుడు ఎక్కువ బొగ్గులు ఉన్న దాంట్లో వేసి, ఇదిగో ఇది గాలి మిషను, పెద్ద ప్లాన్ వేశారు. ఊదక్కర్లొద్దు, ఉఫ్ ఉఫ్ అని ఊదక్కర్లొద్దు. ఇక్కడ మీరు చూస్తే చిన్నపిల్లలు ఆడుకోవడానికి అయితే జారుడు బల్ల, ఉయ్యాలు ఉన్నాయి. ఇదంతా గార్డెన్, కానీ గడ్డి మొలవలేదు, పిచ్చి పిచ్చి మొక్కలు మొలిసాయి. ఇందులో పనిచేసే వాళ్ళని ఆర్ఎస్ అంటారు. ఇక్కడ ఒక కుర్రాడు పనిచేస్తున్నాడు. ఆ కుర్రాడు రూమ్ చూసేద్దాము. రూమ్లోకి వెళ్ళిన తర్వాత సీలింగ్ అయితే చేసి ఉంది, రేకు షెడ్ అయినా కానీ. ఎండాకాలం ఏసీ వేసుకున్నప్పుడు ఏసీ బయటకు పోదు. బెడ్ అయితే ఇలా ఉంది, ఏసీ, ఇంకా మన సామాన్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా వాడుకోవడానికి, అవన్నీ ఇక్కడ. టీవీ ఉంది. ఇంకా చూసుకుంటే మన బట్టల బ్యాగులు అయితే కింద పెట్టుకోవాలి. ఇంకో ఏసీ కూడా ఉంది, వాషింగ్ మిషన్ కూడా ఉంది, హీటర్ కూడా ఉంది చలికాలం వాడుకోవడానికి. నేను చాలామంది రూమ్లు అయితే చూశాను. ఆ రూములతో పోలిస్తే ఇది చాలా బెటరు, కొంచెం పెద్దగానే ఉంది. మా సంతోషాలైనా బాధలైనా ఇలాంటి రూములకే అంకితం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి. అవన్నీ మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.